చివరి ప్రవక్తగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఎన్నుకొని ఈ యొక్క ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ద్వారా మాకు ఇచ్చినటువంటి ఖురాన్ మరియు హదీసులను, జీవన మరియు ఆరాధన పద్ధతుల్ని, ఆ యొక్క జ్యోతిని మరియు ఆ యొక్క వెలుగుని మేము కూడా పొంది ఈ యొక్క ఖురాన్ మరియు హదీసులను మేము తెలుసుకొని, నేర్చుకొని, అర్థం చేసుకుని, గుర్తుపెట్టుకొని వాటి ప్రకారం మేము జీవిస్తూ మిమ్మల్ని ఆరాధిస్తూ తెలియని ఇతర మా సోదరి సోదరులందరికీ తెలిపే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి వల్ల. ఆమీన్. Allah మీ యొక్క అనేక రకాల యుగాలలో, చరిత్రలలో, కాలాలలో అనేక మందిని మీరు ప్రవక్తలుగా ఎన్నుకున్నారు వల్ల ఆ ప్రవక్తలందరిపైన మీరు శాంత శిక్షలు కురిపించండి. వారి కుటుంబ సభ్యులు, వారి యొక్క స్నేహితులు, వారి యొక్క సహబాలు, వారందరిపైన శాంత శిక్షలు కురిపించడం వల్ల మీ యొక్క దైవదూతల ద్వారా ఏదైతే కార్యాలు చేపిస్తున్నారో, మీ యొక్క దైవదూతల ద్వారా ఏదైతే మా పైన రెహమత్ కురిపించమని మీరు మా వారితోటి దువాలు చేపిస్తూ ఉన్నారో ఆ యొక్క దువాలన్నింటిని కూడా స్వీకరించడం వల్ల. ఆమీన్. అల్లాహు అక్బర్, అల్హమ్దులిల్లాహ్. ఎవరైతే ఈ యొక్క సమయాన్ని తీశారో, ఎవరైతే ఈ యొక్క తెలుగు బుఖారికి సహాయకులుగా ఉన్నారో, అలా ఎవరైతే నీ మార్గంలో సమయాన్ని, సందర్భాన్ని, జ్ఞానాన్ని, ఇలుముని, సంపాదనని మరియు సమయాన్ని ఖర్చు పెట్టారో, ఖర్చు పెడుతున్నారో, ఖర్చు పెట్టబోతున్నారో అటువంటి వారందరికీ మీ యొక్క సహాయ సహకారాలని ప్రత్యేకంగా అందించండి వల్ల. అల్లాహు అక్బర్. అలా అనేక మంది అనేక రకాలుగా నీ యొక్క మార్గంలో పనిచేస్తూ ఉన్న అటువంటి నీ యొక్క దాసులందరిపై శాంతి సుఖాలు కురిపించడం వల్ల ఎవరైతే పిల్లల్ని కోల్పోయారో, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో, ఆపదల్లో ఉన్నారో, తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు, పిల్లల్ని కోల్పోయినటువంటి తల్లిదండ్రులు, అలా అనేక రకాల మంది అనేక రకాల ఫైనాన్షియల్గా అనేక రకాల ఇబ్బందుల్లో ఉన్నటువంటి అనేక మంది మెంటల్ టెన్షన్లో ఉండి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారందరికీ మీ యొక్క సహాయ సహకారాలు ప్రశాంతత ప్రసాదించడం వల్ల ఎవరైతే జీవించడానికి కావాల్సిన ఆస్తిపాస్తులు కోల్పోయి తల్లిదండ్రులు లేదా బంధుమిత్రులని లేదా సంపాదన కోల్పోయి ఎవరైతే అభాగ్యులు ఉన్నారో అటువంటి వారందరికీ ప్రత్యేకంగా మీ యొక్క సహాయాన్ని అందించడం వల్ల ఈరోజు ఎక్కడెక్కడైతే నీ యొక్క దాసులను ఎవరెవరైతే ఇబ్బంది పెడుతూ అనేక మంది పేదలుగా ఉన్నారో, Islam ప్రకారం ముస్లింలుగా ఖురాన్ మరియు హదీసుల ప్రకారం జీవించడం కోసం ఎవరెవరైతే ఏమేమైతే బాధలు పడుతూ ఉన్నారో అటువంటి వాటి నుంచి రక్షించడం వల్ల ఎవరైతే అటువంటి వారిని బాధ పెడుతున్నారో వారికి హిదాయతనన్న ఇవ్వండి, లేదా వారిని బర్బాదైనా చేయడం వల్ల. అల్లాహు అక్బర్. Allah మీరు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు వల్ల. అల్లాహు అక్బర్, అల్హమ్దులిల్లాహ్, సుబ్హానల్లాహ్. Allah మా పాపాలను క్షమించండి వల్ల, మమ్మల్ని మీరు రక్షణలో ఉంచండి వల్ల, మా తప్పులను క్షమించండి వల్ల. Allah మా యొక్క నమాజులు, ఉపవాసాలు, సదకా ఖైరాతులు, జకాతులు, జుమ్రాలు, దువాలు, దాన ధర్మాలు అన్నింటినీ కూడా స్వీకరించండి వల్ల. ఎవరైతే నీ యొక్క దాసులు మరణించారో వారిని కూడా స్వీకరించండి. ఇప్పుడు బ్రతికున్న వారి యొక్క ఆరాధనలు స్వీకరించండి. అలా రాబోవు నీ యొక్క జాతిపైన కూడా అలా రాబోవు నువ్వు ఎన్నుకున్నటువంటి జాతులపైన కూడా మీ యొక్క శాంత సుఖాలు కురిపించండి వల్ల. అల్లాహు అక్బర్, అల్హమ్దులిల్లాహ్, సుబ్హానల్లాహ్, అల్లాహు అక్బర్. అషహదు అన్న లా ఇలాహు ఇల్లల్లాహు వా అషహదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వా రసూలుహు. అల్లాహు అక్బర్, సుబ్హానల్లాహ్, అల్లాహు అక్బర్, అషహదు అన్న లా ఇలాహు ఇల్లల్లాహ్. Allah మా యొక్క ప్రార్థన స్వీకరించండి వల్ల. ఆమీన్.